మొబైల్ ఫోన్ are ఇంకేదైనా పరికరాన్ని పూర్తిగా ఛార్జ్ చేసిన తర్వాత చాలామంది ఛార్జర్ను అవుట్లెట్లో పెట్టి ప్లగ్ ఇన్ చేసి అలానే వదిలేస్తారు. ఇది అనవసరంగా కరెంట్ వాడకాన్ని పెంచడం నుంచి అగ్ని ప్రమాదాల వరకు అనేక ప్రమాదాలకు కారణం అవుతుంది. ఛార్జర్ను ప్లగ్ ఇన్ చేసి ఉంచడం వల్ల కలిగే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. నేటి డిజిటల్ యుగంలో ఫోన్ ఛార్జర్లు ఇంట్లో ఎప్పుడూ ప్లగ్ ఇన్ చేసి ఉండడం సర్వసాధారణం. ఫోన్ ఛార్జర్ని వాడనప్పుడు కూడా ఛార్జర్ని ప్లగ్లో ఉంచడం వల్ల అనేక ప్రమాదాలు తలెత్తుతాయని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఛార్జర్ను ఫోన్కు కనెక్ట్ అవ్వకపోయినా అది నిరంతరం విద్యుత్ని గ్రహిస్తుంది. ఇది ఛార్జర్ని వేడెక్కిస్తుంది. ముఖ్యంగా చవకైన లేదా పాత ఛార్జర్లు స్పాట్లు కరిగిపోవడంతో మంటలు ప్రభవించే అవకాశం ఉంది. ఛార్జర్ ఉపయోగంలో లేనప్పుడు కూడా తక్కువ మొత్తంలో విద్యుత్ వినియోగిస్తుంది. వృధా ఒక రోజులో చిన్నగా అనిపించినా నెలలు, సంవత్సరాలు గడిచినా కూడా గణనీయంగా పెరుగుతుంది. ఫలితంగా విద్యుత్ బిల్లు, పర్యావరణ హాని పెరుగుతున్నాయి. నిరంతరం విద్యుత్ సరఫరా ఛార్జర్లోని అంతర్గత భాగాలను త్వరగా క్షీణిస్తుంది. దీనివల్ల ఛార్జర్ సమర్థవంతంగా పని చేయకపోవచ్చు లేదా పూర్తిగా పాడైపోవచ్చు. లేదా తరచుగా కొత్త ఛార్జర్లను కొనుగోలు చేయాల్సి వస్తుంది. మెరుపు దాడి వంటి అకస్మాత్తు విద్యుత్ షాక్ వంటి లేదా ప్లగ్లో ఉన్న ఛార్జర్లు దెబ్బతినే అవకాశం ఉంది. ఛార్జర్లో అంతర్గత లోపాలు తలెత్తితే షార్ట్ సర్క్యూట్ సంభవించి ఇంట్లో అగ్ని ప్రమాదాలు లేదా విద్యుత్ వ్యవస్థకు నష్టం వాటిల్లే ప్రమాదం ఉంది. ఛార్జర్ను ఉపయోగించనప్పుడు ప్లగ్ నుంచి తొలగించడం ద్వారా మీరు విద్యుత్ని ఆదా చేయడం కాదు, ఛార్జర్ జీవిత కాలాన్ని పొడిగించవచ్చు లేదా మీ ఇంటి విద్యుత్ ప్రమాదాల నుంచి సురక్షితంగా ఉండవచ్చు.